Hi friends, welcome to my channel Madhusri Ruchulu. ఈరోజు నేను ఒక మంచి స్వీట్తో వచ్చాను ఫ్రెండ్స్. ఏంటో తెలుసా? చక్కెర పొంగలి. ఆ మాట వింటేనే నోట్లోంచి నీళ్లు ఊరిపోతున్నాయి ఫ్రెండ్స్. నిజంగాను చక్కెర పొంగలి ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరండి. కానీ ఈరోజు నేను రవ్వతో చక్కెర పొంగలి చేశాను ఫ్రెండ్స్. ఎలా చేద్దామో చూద్దామా మరి, వచ్చేసేయండి. అందుకు కావాల్సిన పదార్థాలు ఏంటంటే ఒక కప్పు ఎర్ర గోధుమ రవ్వ, ఒక కప్పు ఎర్ర గోధుమ రవ్వకి హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకోండి. అలాగే ఒక కప్పు, 1.5 కప్పు తీసుకోండి ఫ్రెండ్స్ బెల్లము, అలాగే 100 గ్రాముల నెయ్యి, పచ్చి కొబ్బరి, అలాగే మనకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్. ఓకేనా? ముందుగా ఫస్ట్ మనం స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకుందాం. బాండి పెట్టుకొని షాలో ఫ్రై చేసుకోవాలి. పెసరపప్పును ముందు షాలో ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. దాన్ని గోల్డెన్ బ్రౌన్ కలర్లో రావాలన్నమాట. అంటే పచ్చి వాసన పోయేంత వరకు దాన్ని ఫ్రై చేసుకోవాలి. ఓకేనా? పచ్చి వాసన పోవాలి, గోల్డెన్ బ్రౌన్లో రావాలి ఫ్రెండ్స్. అది ఫ్రై అవుతుంటే మనకి స్మెల్ వచ్చేస్తుంది, ఫ్రై అవుతున్న అరోమా వచ్చేస్తుంది ఫ్రెండ్స్, మంచిగా పెసరపప్పు ఫ్రై అవుతుంటే. ఓకేనా? దాన్ని తీసుకొని ఒక బౌల్లో పెట్టుకోండి. అదే బాండీలో ఇప్పుడు మనం తీసుకున్న రవ్వని, ఎర్ర గోధుమ రవ్వని తీసుకొని దాన్ని కూడా ఫ్రై చేసుకోండి, పచ్చివాసన పోయేలాగంటే. ఇది కూడా జస్ట్ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లో, అంటే మనకి ఫ్రై అయినప్పుడు ఒక రకమైన స్మెల్ వస్తుంది, అరోమా, అది వచ్చేంత వరకు కూడా జస్ట్ ఫ్రై చేయండి ఫ్రెండ్స్. ఫ్రై అయిపోయింది, దాన్ని కూడా తీసి పక్కన పెట్టుకొని ఈ లోపల ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పెసరపప్పుని కొంచెం వాష్ చేసేసుకొని దాంట్లోనే ఈ రవ్వ కూడా వేసేసుకొని ఒక కప్పు 5 కప్పుల నీళ్లు పోసుకోండి ఫ్రెండ్స్. మనం 1.5 తీసుకున్నాం కదా, అందుకని 5 కప్పులు నీళ్లు పోసుకొని దాన్ని కుక్కర్ పెట్టి 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచేసేయండి. ఓకేనా? ఈలోపు మనం కుక్కర్ విజిల్స్ వచ్చేలోపు మనం డ్రై ఫ్రూట్స్ అన్ని ఫ్రై చేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని మళ్ళీ బాండి పెట్టుకొని 1.5 స్పూను నెయ్యి వేసుకొని ముందు పచ్చి కొబ్బరి ముక్కలు వేసేసుకోండి. పచ్చి కొబ్బరి ముక్కలు బాగా ఫ్రై అవ్వాలండి. ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. పచ్చి కొబ్బరి అయితే కొంచెం మనకి మంచి ఫ్లేవర్ అనిపిస్తుంది. అది ఫ్రై అవుతుంటుంటే మంచి వాసన వస్తుంది ఫ్రెండ్స్. పంటి కింద పడుతూ ఉంటే తింటుంటే పచ్చి కొబ్బరి మంచి టేస్ట్గా ఉంటుంది. ఓకేనా? అది తీసేసాక అలాగే మనం తర్వాత తీసి పెట్టుకున్న జీడిపప్పు, అది కూడా గోల్డెన్ బ్రౌన్లో కలర్లో వచ్చేసేయాలి, మాడకుండా చూసుకోండి. దాంట్లోనే మనం తర్వాత కిస్మిస్ కూడా వేసేసుకొని చక్కగా రెండు కూడా మొత్తం బాగా ఫ్రై అయ్యేలాగా చేసుకొని దాన్ని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోండి. అదే బాండీలో మనం బెల్లంతో చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇది బెల్లం వేసుకోండి. మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో బెల్లం, ఆ కప్పుతోటి 2 కప్పులు తీసుకోండి బెల్లం. మనం తీసుకున్న క్వాంటిటీకి ఏదైనా 2 కప్పులు తీసుకోండి. తీసుకొని దాంట్లో 2 స్పూన్ల వాటర్ మాత్రమే వేసి జస్ట్ బెల్లం కరిగి ఒక మరుగు వచ్చేంత వరకు పాకం పెట్టుకోండి. పెద్ద పాకం కాదండి, జస్ట్ బెల్లం కరిగి ఒక మరుగు రావాలండి, అంతే. ఆ మరుగు వచ్చేంత వరకు చూసుకోండి బెల్లం పాకంలో. అలాగని గట్టి పాకం రాకూడదండి, జస్ట్ తీగ పాకం కూడా అవసరం లేదు. మన కుక్కర్ చల్లారింది ఫ్రెండ్స్ ఈలోపు చూడండి, దాన్ని కలుపుతుంటే ఇంత మెత్తగా అయిపోవాలి, సాఫ్ట్గా బాగా బాయిల్ అయిపోయింది చూసారా. ఇప్పుడు మనం మరుగుతున్న ఈ బెల్లం పాకంలో మనం కొంచెం యాలకుల పొడి, మనం తీసి పెట్టుకున్న యాలకుల పొడి కూడా వేసుకొని మంచి స్మెల్ కోసం యాలకుల పొడి ఆ పాకంలో వేసేసుకోండి. పాకంలో వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న మన రవ్వ మిశ్రమాన్ని తీసుకొని ఆ బెల్లం పాకంలో వేసేసుకోండి. మొత్తం వేసేసుకున్న బెల్లం పాకం మొత్తం ఆ రవ్వకు పట్టేలాగా బాగా పట్టించి కలిపేసేసి కొంచెం బాయిల్ అవ్వనివ్వండి. ఒక్క 2 సెకండ్స్ మాత్రమే బాయిల్. ఆ బెల్లం పాకము, ఆ రవ్వ మొత్తం ఫ్లేవర్ అంతా దానికి పట్టేలాగా కొంచెం బాయిల్ అవ్వండి, కొంచెం గట్టి పడేలాగా అనమాట. అంటే లిక్విడ్లా ఉన్నదాన్ని కొంచెం లైట్గా గట్టిపడేది, ఎందుకంటే చల్లారిపోతే అది ఎలాగైనా గట్టిపడిపోతుంది. కొంచెం జస్ట్ మొత్తం రెండు మిక్స్ అయ్యేలాగా చేసుకొని మధ్య మధ్యలో నెయ్యి వేస్తూ ఉండండి ఫ్రెండ్స్. చక్కెర పొంగలి అంటేనే నెయ్యి, నెయ్యి వేస్తేనే అంత టేస్ట్గా ఉంటుంది అనమాట. మీరు ఎంత కావాల్సినంత నెయ్యి అంత నెయ్యి వేసుకుంటూ దాన్ని కలుపుతూ ఉండండి. చక్కగా బాయిల్ అవ్వనండి, మంచి వాసన వస్తుంది ఫ్రెండ్స్ నిజంగానే. అలాగే కొంచెం light pinch of salt. Salt ఎందుకంటే ఏ స్వీట్ వంటకం చేసినా కూడా కొంచెం సాల్ట్ వేస్తేనే ఆ స్వీట్కి మరింత రుచి వస్తుంది. అందుకని ఒక చిన్న పించ్ ఆఫ్ సాల్ట్ అనమాట. కొంచెం సాల్ట్ వేసి అది కూడా కలిపేసుకొని ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసేయండి ఫ్రెండ్స్. మొత్తం చక్కగా ఆ కొబ్బరి, ఆ జీడిపప్పు, ఆ కిస్మిస్ వేసేసుకొని మీకు కావాల్సినంత నెయ్యి కూడా వేసుకోండి ఫ్రెండ్స్. పైన కూడా ఇంకా కొంచెం కావాలంటే నెయ్యి వేసుకోండి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో అసలు. చక్కెర పొంగలి కామన్గానే ఉంటుంది, బియ్యంతో మనం రైస్తో చేస్తాము, కానీ రవ్వతో చక్కెర పొంగలండి. ఆ పెసరపప్పు రవ్వ ఉడికి అందులో నెయ్యి బెల్లంతో అసలు ఆ టేస్టే వేరండి. రెసిపీ ఎలా వచ్చిందో ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి friends. Please subscribe my channel. మళ్ళీ మంచి రెసిపీతో వస్తాను ఫ్రెండ్స్. Bye bye friends.